పొడి పొడిగా పూర్తి అవుతుందమ్మా.
అంటే అన్నం పొడి పొడిగా ఉందా లేకపోతే ముద్ద ముద్దుగా అవ్వడము?
ముద్దు ముద్దుగా ఉంది.
ముద్ద ముద్దగా ఉంటుంది. మీరు కంప్లైంట్ చేయలేదా? మన మీ క్లాస్ టీచర్ కానీ, లేదంటే ఎస్ఓ మేడం కానీ, హెడ్ మాస్టర్ కానీ, లేదంటే వార్డెన్ కానీ ఎవరికి మీరు కంప్లైంట్ చేయలేదా? అడగాలి కదమ్మా మీరు పెద్ద పిల్లలు. చిన్న పిల్లలు అంటే అడగలేరు, పెద్ద పిల్లలు మీరు మేడం టేస్ట్గా లేదు, ఎట్లా తినాలి మేడం మేము అని చెప్పేసి అడగచ్చు కదా. లేకపోతే మీ పేరెంట్స్ వస్తుంటారు కదా ఇక్కడికి, వాళ్ళకని చెప్పినారా అమ్మ భోజనం సరిగ్గా చేయట్లేదు, మాకు సరిగ్గా చేయమని చెప్పి మా మేడం మాకు చెప్పండి చెప్పి చెప్పాలి కదమ్మా. ఎందుకంటే విద్యార్థి సంఘాలుగా ఇక్కడ ఎవరిని వచ్చినా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఓ అనిత గారు ఉన్నారు కదా, వాళ్ళు ఎప్పుడూ కూడా అమ్మాయిలు ఉన్నారు అని చెప్పేసి బయటనే పెడుతున్నారు. అంటే టాయిలెట్స్ ఎలా ఉన్నాయి, లేదంటే క్లాస్ రూమ్స్ ఎట్లా ఉన్నాయి, లేకపోతే స్ట్రెంత్ విద్యార్థులు ఎంతమంది ఉన్నారు, విద్యార్థులు తగ్గట్టు క్లాస్ రూమ్స్ ఉన్నాయా లేవా అనే విషయం కూడా బయటికి పోకోకుండా వాళ్ళు కాపాడుకోవడానికి చూస్తున్నారు. అంటే విద్యార్థులు లోపల మీ క్లాస్ రూమ్స్ అన్ని సఫిషియెంట్గా ఉన్నాయా? బాత్రూమ్స్ అన్ని సఫిషియెంట్గా ఉన్నాయి? ఇంతమంది స్ట్రెంత్ అయితే బాత్రూమ్స్?